ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచ్యగ్నిః. ఓం దుం దుర్గాయే నమః. ఓం రాహుగ్రహాయే నమః. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు, తులారాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము 18 సార్లు పఠించి, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని, శ్లోకాన్ని, స్తోత్రాన్నైనా సరే రోజుకి 2 సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశ్యము. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది, సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము. స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ 22వ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి, తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు.
ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము నీచము, అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే గాని వీరికంటూ ఒక ఇల్లు లేదు, వీరికంటూ ఒక సంస్థానము లేదు. వారు ఏ ఇంట్లో ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే, ఏ గ్రహాన్ని వీక్షిస్తే, ఏ గ్రహము వీరిని వీక్షిస్తే, ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా. వీరు సర్పగ్రహాలు. అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా. కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని, అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని, సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని, అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా 12 లగ్నాలకి వీరు ఆ లగ్నంలో ఉంటే ఏంటి, కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి, తృతీయంలో ఉంటే ఏంటి, చతుర్థంలో ఉంటే ఏంటి, అంటే ఈ రాహుకేతువులు 12 లగ్నాలలో 12 రాసుల్లో దాదాపుగా 144 ప్లస్ కేతువు నుంచి చూస్తూ ఇంకో 144, 288 కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా. అయితే వీరి యొక్క దశలో, అంతర్దశలో, విదశలో, సూక్ష్మ దశలో, ప్రాణదశలో వచ్చినప్పుడు, గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసుల వారికి అయితే గనక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ 23వ తేదీన. అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి. కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవ్వరికీ తెలియదు, అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని, శని ఇచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి, కుంభరాశి, మకరం అనేటటువంటిది మిధున రాశి. మిధున రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహువు ఆయన శని యొక్క రాశిలో ఉండటము, అట్లాగే ఈ మిథున రాశి వారికి 8, 9వ స్థానాధిపతి అయినటువంటి శని మహానుభావుడు 10లో ఉండటం ద్వారా ముఖ్యంగా వీరికి ఈ నవంబర్ 2025 నవంబర్ నెల 23వ తేదీ నుండి కూడా ఆగస్టు 2026 2వ తేదీ వరకు కూడా కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, ఉన్నతమైనటువంటి విద్యలో కానివ్వండి, లేకపోతే ఎవరైనా సరే వైద్య విద్యలో ఉండి ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉండి వారు ఏదైనా ముందుకు వెళ్ళాలి, కొత్త కొత్త అన్వేషణలు చేయాలి, కొత్త కొత్త వైద్య పరికరాలని కనిపెట్టాలి, ఇట్లా ఎన్నో, లేకపోతే వాయు సంబంధితమైనటువంటి రాకెట్లు, లేకపోతే ఇస్రోలో పనిచేసేటటువంటి వారు, లేకపోతే ఇలాంటి వ్యవస్థలు ఎవరైతే ఈ హెలిప్యాడ్స్, లేకపోతే helicopters, aeroplanes, aero academy, aeroplane, aero engineering చదివేటటువంటి వారు, ఇలాంటి వాటిల్లో అంటే వాయు సంబంధిత విషయాలలో ఎవరైతే చదువుకుంటూ ఉన్నతమైన విద్యాభ్యాసం చేయాలి, ఉన్నతమైనటువంటి కనిపెట్టాలి, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కనిపెట్టాలి, అట్లాగే ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కలగాలి అని ఎవరైతే అనుకుంటారో వారందరికీ కూడా చాలా వరకు మానసికంగా దృఢంగా ఉంటారు. అయితే ఏంటంటే వీరి యొక్క కర్మలు అప్పుడప్పుడు వీరికి ఆటంకాలని, విఘ్నాలని, కొన్ని వ్యవహారపు చిక్కులని కలుగజేస్తాయి. తండ్రి యొక్క అనారోగ్య స్థితి, వీరు విదేశాలకి వెళ్ళాలి, చదువుకోవాలి, లేకపోతే ఉద్యోగం చేయాలనుకున్నప్పుడు తండ్రి యొక్క ఆరోగ్యం కావచ్చు, వీరి యొక్క కుటుంబంలో పెద్ద పెద్ద వాళ్ళ యొక్క అనారోగ్య చింతన వలన వీరు కొన్ని పరిస్థితుల వలన ఆగిపోవాల్సిన పరిస్థితి కూడా మిథున రాశి వారికి ఉంటుంది. ఏదైనా 9వ స్థానంలో ఉండటం ద్వారా వీరు పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలని కొంత తక్కువ స్థాయిలో అనుభవించే ఫలితం. ఎందుకంటే శని రాహు పాపగ్రహాలు కాబట్టి వీరు ఎక్కువగా మీ యొక్క కర్మలను శాసిస్తూ ఉంటారు. కాబట్టి ఈ జన్మలో ఈ యొక్క ఆగస్టు వరకు మీరు దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, ఆరాధనలు, సూక్త జపాలు, హోమాదులు, లేకపోతే ఆవు నెయ్యితో చేసే దీపారాధన, గోవు యొక్క అనుకూలత, అట్లాగే గోవుకి మీరు ప్రదక్షిణాలు చేయటము, గోవుకి ఏదైనా తినిపించటము, 10 మందికి ఎవరికైనా నువ్వుల ఉండలు, లేకపోతే నువ్వులతో చేసిన పదార్థాలు, ఇలాంటివి, లేకపోతే మినువులతో చేసిన గారెలు నైవేద్యం పెట్టి గోవుకి తినిపించటము, లేకపోతే బ్రాహ్మణులకి చక్కగా ఒక 18 వడలు దానం చేయటము, ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక కర్మలకి సంబంధించినటువంటి ఫలితాలని అనుభవించాలంటే మటుకు మీరు ఇలాంటి కర్మలు చేస్తూ పూర్వజన్మ కర్మలని ఈ జన్మ కర్మలని నివృత్తి చేసుకోవడానికి తాపత్రయపడేటటువంటి పరిస్థితి, లేదా ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి అభీష్ట సిద్ధులన్నీ కూడా ఉద్యోగంలో కావచ్చు, ప్రమోషన్ విషయంలో కావచ్చు, లేకపోతే మీరు చేసేటటువంటి కొన్ని ఇష్టానుసారమైనటువంటి వ్యవహారాదుల్లో లోపం జరిగి లోపత్వం కలిగి మీరు డిప్రెషన్స్కి వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. ఏదేమైనప్పటికీ మిధున రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహు మహానుభావుడు స్వంత నక్షత్ర స్థితి జన్మజాతకంలో కనుక ఇంకేదైనా అనుకూలమైన పరిస్థితులు ఉంటే వీరికి ఉన్నతమైన చదువులు వస్తాయి. ఇందాక నేను చెప్పినవన్నిటికీ అగైనిస్ట్గా ఉంటాయి. వారి యొక్క జన్మలగ్నానుసారము రాహు యొక్క పరిస్థితులు, ఆయన ఉన్న పరిస్థితులు, గ్రహస్థితులు వేరుంటే కనుక చక్కటి అనుకూలమైనటువంటి భాగ్యము కలుగుతుంది, పిత్రార్జిత ధనలాభము కలుగుతుంది, అట్లాగే విదేశీయాన యోగము కలుగుతుంది. తప్పనిసరిగా వారికి రాహు మహర్దశ అంతర్దశలు ఎక్కడైనా టచ్ అయితే జన్మజాతకంలో, లేకపోతే గనక ఇప్పుడు గోచారంలో ఈ యొక్క స్థితిగతులు కొంత వారిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ జన్మజాతక చక్రం ద్వారా మాత్రమే కొన్ని వ్యవహారాదులు ఈ రాహు వలన మంచి స్థాయి చెడు స్థాయి తెలుస్తుంది. ఎందుకంటే రాహు అనేవాడు తను ఒక్కడే ఫలితాలను ఇచ్చే పరిస్థితి ఉండదు. ఆయనకున్న పోర్ట్ఫోలియోస్ వేరున్నాయి. శని యొక్క ఫలితాలను కూడా కాన్సిక్వెంట్గా ఇచ్చే ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మొన్నటి వరకు గురుడిచ్చే ఫలితాలు ఉండటం వలన ఎన్నో వ్యాపారంలో లాభాలు కలిగి ఉండొచ్చు, వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు కలిగి ఉండొచ్చు. కానీ ఇప్పుడు రెండే అవకాశాలు. ఒకటి రాహు ఇచ్చే ఫలితాలు ఆయనే ఇవ్వాలి జన్మజాతకరీత్యా, లేకపోతే శని ఇచ్చే ఫలితాలను ఇస్తాడు. మీ జాతకంలో శని ఎక్కడున్నాడు, రాహు ఎక్కడున్నాడు, ఏ రకమైన ఫలితాలు ఇస్తున్నాడు, అది మీకు కలిగే ఇబ్బందులు, కొన్ని అనారోగ్య సమస్యలు కావచ్చు, తండ్రిపరమైన సమస్యలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా మల్టిపుల్గా మీకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే జాతక పర్యవేక్షణలు చేయించుకోండి, దానికి తగ్గ ట్రీట్మెంట్ తప్పకుండా చేయండి. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.